సింగిల్డ్ బాబాయ్ అన్నది ఒక సిబిఐకి తప్ప రాష్ట్ర ప్రజలందరికీ తెలుసని నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణం రాజు వ్యంగ్యాస్త్రాన్ని సంధించారు ఎవరు చెంపారో అందరికీ తెలిసినప్పటికీ అందరూ నటిస్తూనే ఉన్నారంటూ విమర్శించారు శుక్రవారం రచ్చబండ కార్యక్రమంలో భాగంగా ఆయన విలేకరులతో మాట్లాడారు హంతకులు నడిపే పార్టీకి ఓటు వేయద్దని కోరడం ద్వారా సునీతారెడ్డి తన తండ్రిని ఎవరు చంపారో చెప్పకనే చెప్పారని పేర్కొన్నారు అలాగే తాను కూడా ఫలానా వ్యక్తి హత్య చేశారని చెప్పనని అంటారు వివేకాను ఎవరు చంపారో సుపారీని ఇచ్చి చంపించారో బహిరంగ రహస్యమే ఇప్పటివరకు న్యాయస్థానాల్లో పోరాడిన సునీత ఇప్పుడు ప్రజా న్యాయస్థానాన్ని ఆశ్రయించారు చిన్నానను చంపేశారని గతంలో భావురుమన్న జగన్ స్వచ్ఛందంగా ముందుకొచ్చి సీబీఐ విచారణను ఎదుర్కోవాలని పేర్కొన్నారు ఈ రోజు పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు డాక్టర్ సునీత స్వర్గీయ అంటే అతి దారుణంగా చంపబడ్డ వైఎస్ వివేకానందరెడ్డి గారి ఏకైక కుమార్తె తను ఢిల్లీలో తనకు జరిగిన కష్టం గురించి వివరించి ఇటువంటి కష్టం మరెవరికి రాకుండా ఉండాలి అంటే ఈ పనికి మాలిన దరిద్రపు ప్రభుత్వాన్ని దించటం తప్ప ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు అని చాలా స్పష్టంగా చెప్పింది అద్భుతంగా తను ఒక ప్రొఫెషనల్ డాక్టర్ అయినా కూడా చాలా అద్భుతంగా తన ఆలోచనల్ని ప్రజలతో పంచుకుంది విలువలు విశ్వసనీయత మాట తప్పను మడమ తిప్పను నా అక్క షెల్లెమ్మలు ఇవన్నీ ఉత్తి మాటలేనా నీటి మూటలేనా అని తను తన సోకాల్డ్ సహోదరుణ్ణి ప్రశ్నించింది ఎందుకు ఇటువంటి మాటలు చెప్పేదొకటి చేసేదొకట అని చెప్పి తను ప్రశ్నించిన తీరు అత్యంత ముదావహం ఆ మాటల్లో బాధ కోపం నిస్సహాయత కూడా కనపడింది నిస్సహాయత అని ఎందుకు నా ప్రయత్నం నేను చేస్తున్నా ఎవరికి ఇలా జరగకూడదని డాక్టర్ సుధాకర్ని కొట్టి చచ్చే చచ్చేలా చేశారు నో బడీ టూ క్వశ్చన్ ఇంకొక అతని డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని పార్సిల్ చేసి పంపేశారు నో బడి టూ క్వశ్చన్ ఇలా ఎన్నో దుర్ఘటనల గురించి తను చెప్పి ఆఖరికి నా తండ్రిని అతని సొంత చిన్నాన్ని కూడా నిర్దాక్షిణ్యంగా చంపితే ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు అయింది ఎలక్షన్కి అయితే ఉపయోగపడింది జగన్మోహన్కి జగన్మోహన్ రెడ్డికి బట్ ఇంకా మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి తేలలేదు ఎందుకంటే ఈ లోపే తేలిందంటే అతను తేలిపోతాడు కనుక తేలలేదు అనే ఆమె భావన అన్నట్టుగా స్పష్టమైంది చాలా ఆ హత్య ఎంత దారుణంగా జరిగింది ఇవన్నీ మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం హత్య జరిగిన తర్వాత అంటే తను ఇంగ్లీష్లో చెప్పింది కాబట్టి నేను ఆమె చెప్పిందే నాకు తెలిసిన మరిన్ని వివరాలు జోడించి చెప్తున్నా హత్య జరిగిన తర్వాత ఎవరో కూడా అనుమానించరు నిజంగానే ఎవరో గిచ్చిన వాళ్ళే అంటే సొంత వాళ్ళ మీద అనుమానం రాలా తను కూడా అలా అనుకుంది మరి ఆ తర్వాత ముందుగా కంగారు పడి జగన్మోహన్ రెడ్డి సిబిఐకి అప్పచెప్పాలి సిబిఐకి అప్పచెప్పాలి అని చెప్పి ఎలక్షన్ ముందు సిబిఐకి అప్పచెప్తే వాళ్ళు ఏమైనా చిటిక్మని ఇలా లోపు స్టేట్ వాళ్ళు ఉంటే కనుక తక్కువని ఏమైనా కేసు పెడితే దెబ్బైపోతారని సిబిఐ అని గొడవ చేసి అంటే సిబిఐకి వెళ్ళాలంటే టైం పడుతుంది కదా ఈ లోపు ఎలక్షన్ అయిపోతుంది కదా అందుకని టైమింగ్ చూసి వేసేసినట్టుగా మనకు అర్థం అవుతుంది సో ఇప్పుడు సిబిఐ అన్నారు తర్వాత ఆయన వచ్చిన తర్వాత సిబిఐ అక్కర్లేదనుకున్నారు మేమే ఇన్వెస్టిగేట్ చేస్తామని ఎవరికైనా అన్యాయం జరిగితే నెల రోజుల్లో దిశ చట్టాలని చెప్పారు కదా కానీ ఈ కేసు మటుకుని నడవదు సరే చూసి చూసి సునీత ఇంకా నేను సిబిఐకి నేనే అడుగుతానని చెప్పి సిబిఐ విచారణ అరగటానికి రెడీ అయితే మరి వైవి సుబ్బారెడ్డి సజ్జల ఇలాంటి కొద్దిమంది రెడ్డి నాయకులు రాలిగాళ్ళు బేసిక్గా ఎందుకమ్మా ఇలాగా సిబిఐకి వెళ్ళటం అని అన్నప్పుడు అమ్మాయికి అనుమానం వచ్చింది కుంపు తీసి ఇల్లు వేసేసారంటారా అని సరే అనుమానాన్ని బయట పెట్టలేదు వాళ్ళ అన్నయ్యని ముద్దుల అన్నాయిని కలిసి ఏదో రక్త సంబంధంలో ఈవిడ సావిత్రి ఆయన ఎన్ రామారావు అనుకుని ఉంటుంది పాపం పిచ్చితల్లి వెళ్ళి అనియ అనియ అని చెప్పి అడిగితే ఏమవుతుంది సిబిఐకి వెళ్తే నా మీద పదకొండు కేసులు ఉన్నాయి పన్నెండో కేసు అవుతుంది అవినాష్ రెడ్డి బీజేపీలో జాయిన్ అయిపోతాడు